ఒత్తిడి మన టీమిండియా ప్లేయర్లు అందరిపైన ఇది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు రన్స్ చేసినా చెయ్యకపోయినా ఉంటుంది. చెయ్యకపోతే అంటే ఎట్లయినా ఉంటుంది, ఎందుకంటే నా ప్లేస్లో వేరెవరన్నా వస్తారేమోనని. చేస్తున్నా కూడా ఒత్తిడి ఉంటుంది, ఎందుకంటే ఈ పర్ఫార్మెన్స్ కనుక నేను కంటిన్యూ చేయలేకపోతే నా ప్లేస్ పోతుంది అని. కాకపోతే ఈ విషయాన్ని ఎవ్వరు బయటికి చెప్పరు. ప్రెషర్ ఫీల్ అవుతున్నాం, ప్రెషర్ ఫీల్ అవుతున్నాం, నా పైన ప్రెషర్ ఉన్నది, నా పైన ప్రెషర్ ఉన్నది అని ఎవ్వరు బయటికి చెప్పరు. కాకపోతే మన young cricketer prince Shubman Gill లేటెస్ట్గా ఈ విషయాన్ని చెప్పిండు. ఏంటంటే తను ఒత్తిడికి లోనవుతున్నానని, అనవసరమైన స్ట్రెస్ తీసుకుంటానా అని చెప్పిండు. అయితే shubman gill ఎందుకు అట్లా అనడం మనం చూద్దాం. కానీ నేను ఈ ఐపీఎల్ నుండి మీతోటి ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మాట్లాడనీకి లైవ్లు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇక మళ్ళీ మనం shubman gill దగ్గరికి వస్తే, మనోడు ఈ మధ్య కాలంలో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాడు. టెస్టులలోనైతే ఘోరంగా ఫ్లాప్ అవుతాడు. బార్డర్ గవాస్కర్ సిరీస్ లో కూడా అస్సలు రన్స్ చేయలేకపోయిండు, వికెట్లను ఉత్తగానే ఇచ్చేసిండు. ఆ రెండు వేల ఇరవై ఒకటి ఫోర్త్ టెస్ట్ లో చేసిన పర్ఫార్మెన్స్ తప్పించి ఆ తర్వాత మళ్ళీ అంత ఇంపాక్ట్ఫుల్ పర్ఫార్మెన్స్ రాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఒకటి రెండు సెంచరీలు వచ్చినాయి కానీ అవంత ఇంపాక్ట్ చూపించలేదు మనోని కెరియర్ పైన. ఇక ఇప్పుడు మొత్తానికి రన్స్ చేస్తలేడు, దాంతో ప్రెజర్ అనేది బాగా పెరిగిపోయింది. అట్నే BCCI కూడా రూల్ తెచ్చింది, అదేంటంటే మన ఇండియన్ క్రికెటర్స్ అందరూ డొమెస్టిక్ లెవెల్ ఆడాల్సిందే అని. ఆ కారణంతో రీసెంట్ గా మనోడు తన పంజాబ్ టీంలో జాయిన్ అయ్యి కర్ణాటక తోటి రంజీ మ్యాచ్ ఆడిండు. ఈ మ్యాచ్ లో ఫస్ట్ ఇన్నింగ్స్ లో అసలు స్కోర్ చేయలేదు, సింగిల్ డిజిట్ అవుట్ అయిండు. కానీ సెకండ్ ఇన్నింగ్స్ లో మాత్రం సెంచరీ చేసిండు. ఆ సెంచరీ తర్వాతనే shubman gill ఈ రకమైన కామెంట్స్ చేసిండు. అవి ఏంటంటే, ఈ మధ్య కాలంలో నేను బాగా ఒత్తిడికి గురవుతున్నా, ఈ ఫార్మేట్ అంటే ఈ రెడ్ బాల్ క్రికెట్ నన్ను చాలా ఒత్తిడికి లోన్ చేస్తున్నది, ఇందులో నేను బ్యాటింగ్ లో చాలా ఇబ్బంది పడుతున్నా, చాలా సార్లు నాకు స్టార్టింగ్స్ లభిస్తున్నాయి, అంటే ఒక ఇరవై ముప్పై బాల్ ఆడుతున్నా, ఒక పది పదిహేను రన్స్ కూడా కొడుతున్నా టెస్ట్ క్రికెట్ లో. కాకపోతే క్రీజ్ లో సెట్ అయిన తర్వాత ఎక్కువసేపు ఉండలేకపోతున్నా, అట్నే నేను చేసే ఆ చిన్న చిన్న స్కోర్లను పెద్ద స్కోర్ల లాగా మలవలేకపోతున్నా అని అన్నాడు. అట్నే రెస్ట్ కావాలని కూడా shubman gill అన్నాడు. ఎందుకంటే BCCI ఇప్పుడు తెచ్చిన రూల్ మీకు తెలిసిందే, ఖచ్చితంగా అందరూ డొమెస్టిక్ క్రికెట్ లో ఆడాల్సిందేనని. అయితే ఇక్కడ shubman gill ఏమన్నాడంటే, మేము డొమెస్టిక్ టోర్నీలు ఆడతాం, కాకపోతే మేము ఆడే ఇంటర్నేషనల్ మ్యాచ్లకు ఇక్కడ ఆడే డొమెస్టిక్ మ్యాచ్లకు మధ్యలో కనీసం ఒక పది పదిహేను రోజులన్నా గ్యాప్ ఉంటే మాకు రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది. ఆ పది పదిహేను రోజులలో మేము జస్ట్ రెస్ట్ మాత్రమే కాదు, ప్రాక్టీస్ కూడా చేసుకుంటాం. ఈ డొమెస్టిక్ టోర్నీ కోసమైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ల కోసమైనా ట్రైనింగ్ కూడా తీసుకుంటాం. కాబట్టి మాకు ఆ పది పదిహేను రోజుల రెస్ట్ ఉంటేనే మంచిగా ఉంటుంది అని మాట్లాడిండు. అయితే shubman gill కామెంట్స్ తోటి మనకు క్లియర్ గా అర్థమైపోతుంది అది ఏంటంటే BCCI టీమిండియా ప్లేయర్లు అందరిపైన ఎంత ప్రెజర్ పెడుతుంది అనేది. ఒకవేళ BCCI పెట్టకపోయినా కూడా వీళ్ళే ఎంత ప్రెజర్ తీసుకుంటున్నారు, ఇప్పుడు వీళ్ళు ఎంత ప్రెజర్లు ఉన్నారు అనేది. అయితే అందరు క్రికెటర్ల కంటే shubman gill ప్రెజర్లకు పోవడం వెనుక ఇంకో కారణం కూడా ఉంటుంది. అదేంటంటే yashasvi jaiswal.
ఎందుకంటే yashasvi jaiswal రాకముందు Rohit Sharma తోటి మనోడే ఓపెనింగ్ చేసేటోడు. ఓపెనర్ గా మంచి పర్ఫార్మెన్స్ లో ఇచ్చిండు, దారుణంగా ఏం ఆడలేదు, సెంచరీలు కొట్టిండు, హైయెస్ట్ రన్ స్కోరర్ ఉన్నాడు ఒక ఇయర్ కు, ఇట్లా మంచి పర్ఫార్మెన్స్ లో వేసిండు. కాకపోతే జైస్వాల్ వచ్చిన తర్వాత లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అని మనోడిని టెస్టులలో వన్ డౌన్కు దించిర్రు. వన్డేలలో ఇంకా జైస్వాల్ ఎంట్రీ ఇవ్వలేదు కాబట్టి మనోడే ఓపెనర్ ఉన్నాడు. టీ ట్వంటీలలో అయితే అసలు ప్లేసే పోయింది. టెస్టులలో ఓపెనర్ గా నుండి వన్ డౌన్ కు రావడంతో మనోడు తనకు ఒక కాంపిటీషన్ వచ్చిండు అనే ఉద్దేశంలో ప్రెజర్ కు పోతున్నాడు అని అనిపిస్తుంది. అట్నే టీ ట్వంటీలలో ప్లేస్ మొత్తానికే పోయింది. Rohit Sharma ఉన్న రోజులు మంచిగానే ఆడిండు, ఇప్పుడు రిటైర్ అయిండు. yashasvi jaiswal మంచిగానే ఆడుతున్నాడు. అయితే ఇంకో ఓపెనింగ్ పొజిషన్ కోసం Sanju Samson, abhishek sharma వీళ్ళిద్దరితోటి గట్టి పోటీ ఉన్నది. అభిషేక్ శర్మను పక్కన పెట్టిన ఈ మధ్యలోనే సంజు కంటిన్యూగా త్రీ సెంచరీస్ కొట్టిండు, అంటే ఐదు ఇన్నింగ్స్లలోనే మూడు సెంచరీలు కొట్టిండు. కాబట్టి మనోడు టీ ట్వంటీలలో ఓపెనర్ గా ఫిక్స్ అయిపోయిండు. yashasvi jaiswal ప్లేస్ కూడా పక్కా. సంజు, జైస్వాల్ వీళ్ళిద్దరు opener, right and left combination కూడా కాబట్టి అసలు మనోనికి ఓపెనర్ గా టీంలో పొజిషన్ ఉండట్లేదు టీ ట్వంటీలలో. ఇక వన్డేలలో పొజిషన్ ఉన్నది. ఒకవేళ yashasvi jaiswal కనుక వన్డేలలో డెబ్యూ కూడా చేస్తే మనం ఆ పొజిషన్ కూడా పోతుంది. ఎందుకంటే Rohit Sharma ఇంకో రెండు మూడు సంవత్సరాలు వన్డేలు ఆడేటట్టు ఉన్నాడు. ఒకవేళ yashasvi jaiswal కనుక వన్డేలలో అయితే అక్కడ కూడా gill ప్లేస్ పోతుంది. నాకు తెలిసి ఈ కారణాల వల్లనే మనోడు ఎక్కువ ప్రెజర్ కు లోన్ అవుతున్నాడు, ఎక్కువ ఒత్తిడి తీసుకుంటున్నాడు అని నేను అనుకుంటానా. మరి shubman gill pressure అంటూ చేసిన ఈ కామెంట్స్ ను మీరు ఎట్లా చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అట్లనే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతోటి మాట్లాడనీకి ఈ ఐపీఎల్ నుండే లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.